రైతు సోదరుల స్వాగతం. చాలామంది రైతులు కామెంట్ చేస్తూ ఉన్నారు, ఉల్లి చాలామంది నిల్వ చేసుకొని ఉన్నారు. బంగ్లాదేశ్లో అరాచకం అల్లకల్లోలం నెలకొంది, ఉల్లి ఎక్స్పోర్ట్స్ ఎఫెక్ట్ అయ్యాయని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. దాని మీద వీడియో చేయాలని చాలామంది రైతు సోదరులు కోరుతున్నారు. ఉల్లి రైతులకి ఒకటే విజ్ఞప్తి, గడిచిన 2 వారాలుగా బంగ్లాదేశ్లో అరాచకం అల్లకల్లోలం కొనసాగిన మాట వాస్తవమే. ప్రస్తుతం పరిస్థితులు చక్కబడుతున్నాయి. అక్కడ ప్రధానమంత్రిగా ఉన్న షేక్ హసీనా భారతదేశానికి పారిపోయి వచ్చారు. సైన్యం స్వాధీనం చేసుకుంది. ఆ తర్వాత యూనస్ అనే ఒక ప్రొఫెసర్ని, నోబెల్ శాంతి బహుమతి గ్రహీతని అక్కడ ప్రధానిగా నియమించారు. ఇక అక్కడ పరిస్థితులు అదుపులోకి వస్తూ ఉన్నాయి. సైన్యం రంగంలోకి దిగి పరిస్థితులు మొత్తాన్ని అదుపులోకి తీసుకొచ్చింది. అయితే 80,000 టన్నుల ఉల్లిని ఎగుమతి చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఎన్నికలు అయిపోగానే అనుమతిచ్చింది. చాలా ట్రక్స్ బంగ్లాదేశ్ సరిహద్దు ప్రాంతంలో ఇరుక్కుపోయాయి. అందువల్ల ఆ ట్రక్కులు క్లియర్ అయ్యే వరకు కర్నూలు మార్కెట్లో కానీ, నాసిక్లో కానీ, నాందేడ్లో కానీ ఎక్కడ ఉల్లి కొనుగోలు చేసే అవకాశం లేదు. ఆ ట్రక్స్ క్లియర్ అవ్వడానికి ఇంకొక 6 రోజులు పట్టే అవకాశం ఉందని అధికారులు చెప్తా ఉన్నారు. అప్పటి వరకు వ్యాపారస్తులు కొనుగోలు చేయరు. అందువల్ల ధరలు కొంచెం మందంగానే ఉంటాయి. కంగారు పడాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ వీక్ కల్లా బంగ్లాదేశ్లో పరిస్థితులన్నీ సాధారణ స్థితికి వచ్చే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇప్పటికే అల్లర్లు కంట్రోల్ అయ్యాయి. రైతు సోదరులు ఉల్లి ధరలు పతనమయ్యాయని కంగారు పడాల్సిన అవసరం లేదు. చాలా రైతు సోదరుల దగ్గర చాలా తక్కువే ఉంది ఉల్లి, వ్యాపారస్తుల దగ్గర గోడౌన్లోనే ఎక్కువ ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో బంగ్లాదేశ్కి ఉల్లి ఎక్స్పోర్ట్స్ జరుగుతున్నాయా, ఆ ట్రక్స్ అన్ని క్లియర్ అయినాయా అనే వివరాలతో మరో వీడియోలు తెలిసిన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.